Hi friends, welcome to my channel. ఏపీలోని స్కూళ్ళు, కాలేజీ విద్యార్థులకు ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. మధ్యాహ్న భోజన పథకంలో కొత్త మెనూ అయితే తీసుకొస్తున్నారు. ఆ మెనూను రాష్ట్రంలో జోన్ల వారీగా అమలు చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి ఆ కొత్త మెనూలో ఏమేమి పెడతారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్కూళ్ళు మరియు కాలేజీల విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన అంటే బడి భోజన పథకాన్ని అమలు చేస్తుంది. ఇప్పటికే ప్రత్యేకంగా మెనూ జోన్ల వారీగా అమలు చేయాలని నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. అయితే ఈ మెనూపై కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ మెనూను వేసవి సెలవుల వరకు ట్రయల్ రన్ నిర్వహిస్తారు. ఆ తర్వాత అభిప్రాయాలు స్వీకరించి మార్పులపై నిర్ణయం అయితే తీసుకొని ఉన్నారు. మొత్తం నాలుగు జోన్లుగా విభజించి మెనూను అమలు చేయాలనేసి అనుకుంటున్నారు. జోన్ వన్లో ఉమ్మడి ఉత్తరాంధ్ర జిల్లాలు ఉన్నాయి. జోన్ టూలో ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలు అయితే ఉన్నాయి. అలాగే జోన్ త్రీలో ఉమ్మడి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలు అయితే ఉన్నాయి. ఇక జోన్ ఫోర్లో ఉమ్మడి రాయలసీమ జిల్లాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఒక్కొక్క జోన్ల వారీగా అక్కడ ఏమేమి అంటే వారాల్లో ఈ ఆరు రోజులకు సంబంధించి ఏమేమి మెనూ పెడతారో ఒకసారి అయితే మనం చూద్దామండి. జోన్ వన్లో ఉన్న ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో ఒకసారి చూద్దాము. సోమవారం అన్నము, ఆకుకూర పప్పు, ఉడికించిన గుడ్డు, చిక్కీ అయితే ఇస్తారండి. అలాగే మంగళవారం వచ్చి అన్నము, గుడ్డు కూర, రసం, రాగి జావ అయితే ఉంటుంది. ఇక బుధవారం వెజ్ పులావు, ఆలు కుర్మా, ఉడికించిన గుడ్డు, చిక్కీ అయితే ఇస్తారు. గురువారం అన్నము, సాంబారు, గుడ్డు కూర, రాగి జావ అయితే ఉంటుంది. శుక్రవారం వచ్చి పులిహోర, చట్నీ, ఉడికించిన గుడ్డు, చిక్కీ అయితే పెడతారండి. అలాగే శనివారం వచ్చి అన్నము, కూరగాయల కూర, రసము, రాగి జావ, స్వీట్ పొంగల్ అయితే పెడతారండి. ఇక జోన్ టూలో ఉన్న ఉమ్మడి ఉభయ గోదావరి అలాగే కృష్ణా జిల్లాల్లో మెను సంగతి ఒకసారి అయితే చూద్దాము. ఇక్కడ సోమవారం అన్నము, కూరగాయలు లేదా ఆకుకూర పప్పు, అలాగే ఫ్రైడ్ ఎగ్, ఇక చిక్కీ అయితే ఇస్తారు. మంగళవారం విషయానికి వస్తే పులిహోర, ఉడికించిన గుడ్డు, చట్నీ, రాగి జావ అయితే పెడతారండి. అలాగే బుధవారం అన్నము, మిక్స్డ్ వెజిటేబుల్ కూర, ఫ్రైడ్ ఎగ్, చిక్కీ అయితే ఇస్తారు. ఇక గురువారం వచ్చే కొద్దికి కూరగాయల అన్నము లేదా వెజ్ పులావ్, దానికి ఆలు కుర్మా, ఉడికించిన గుడ్డు, అలాగే రాగి జావ అయితే ఉంటుంది. శుక్రవారం అన్నము, ఆకుకూర పప్పు, ఫ్రైడ్ ఎగ్, చిక్కీ అయితే పెడతారు.
శనివారం వచ్చి అన్నము, మిక్స్డ్ వెజిటేబుల్ కూర, అలాగే స్వీట్ పొంగలి, రాగి జావ అయితే ఇస్తారండి. ఇక జోన్ త్రీలో ఉన్న ఉమ్మడి గుంటూరు, ప్రకాశము, నెల్లూరు జిల్లాలో ఏ మెనూ పెడతారో ఒకసారి చూద్దామండి. సోమవారం వచ్చి అన్నము, సాంబారు, ఎగ్ ఫ్రై, చిక్కీ. ఇంకా మంగళవారం వచ్చి పులిహోర, టమోటా లేదా పుదీనా చట్నీ, ఫ్రైడ్ ఎగ్, రాగి జావా. బుధవారం వచ్చి అన్నము, మిక్స్డ్ వెజిటేబుల్ కూర, ఎగ్ ఫ్రై, చిక్కీ. గురువారం వచ్చి వెజిటేబుల్ అన్నము లేదా పులావు, ఆలు కుర్మా, ఉడికించిన గుడ్డు, రాగి జావ అయితే ఇస్తారు. శుక్రవారం వచ్చి అన్నము, గుడ్డు కూర, చిక్కీ అయితే పెడతారండి. శనివారము అన్నము, టమోటా పప్పు లేదా పప్పుచారు, స్వీట్ పొంగలి, రాగి జావ అయితే ఉంటుంది. ఇక ఆఖరిలో జోన్ ఫోర్ ఉమ్మడి రాయలసీమ జిల్లాలు, దీంట్లో మనకి చిత్తూరు, అనంతపురము, కర్నూలు, కడప జిల్లాలు అయితే వస్తాయండి. మరి ఇక్కడ మెను ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాము. సోమవారం వచ్చి అన్నము, వెజిటేబుల్ కర్రీ, గుడ్డు, చిక్కీ అయితే పెడతారు. మంగళవారం పులగం లేదా పులిహోర, వేరుశనగ చట్నీ, ఉప్పు కారంతో గుడ్డు, రాగి జావ అయితే పెడతారండి. బుధవారం వచ్చి అన్నము, సాంబారు, గుడ్డు, చిక్కీ అయితే ఉంటుంది. ఇక గురువారం వెజిటేబుల్ రైస్, గుడ్డు కూర, రాగి జావ అయితే ఉంటుంది. శుక్రవారం అన్నము, ఆకుకూర పప్పు, ఉడికించిన గుడ్డు, చిక్కీ అయితే ఉంటుంది. అలాగే శనివారం వచ్చి అన్నము, కందిపప్పు చారు, బెల్లం పొంగలి, రాగి జావ అయితే ఉంటుందండి. ఇక మరోవైపు ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి మంత్రి నారా లోకేష్ కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. పూర్వ విద్యార్థులు పాఠశాల అభివృద్ధిని కాంక్షించే వారితో పాఠశాలలో మెంటార్ అదే మెంటర్ల వ్యవస్థను రూపొందించాలని ఆదేశించారండి. Andhra model of education blue ప్రింట్లో భాగంగా వ్యవస్థను తీసుకురావాలనేసి చెప్పారు. టీచర్లకు ఇకపై ఒకే యాప్ ఉండాలి. అలాగే టీచర్లు బోధన, హాజరు, విద్యార్థుల అభ్యాసన సామర్థ్యాల పెంపునకు ఎక్కువ సమయం కేటాయించాలనేసి అయితే చెప్పారు. పెద్ద పాఠశాలల్లో ఎస్టేట్ మేనేజర్ల వ్యవస్థను ప్రవేశపెట్టాలి. అలాగే పాఠశాల విద్యాశాఖ అన్ని అంశాలను ఏకీకృతం చేసేలా ఒకే డాష్ బోర్డ్ రూపొందించాలని అయితే సూచించారు. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.